అందరికీ నమస్కారం. బాగున్నారా? చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలవడానికి. అది ఈరోజు అంతా ఒక ముఖ్యమైన రోజు మా అందరికీ. బతుకమ్మ ఫెస్టివల్. మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ఈ టైంలో మనందరూ ఇక్కడ కలిసి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ బయట పంపిస్తే బాగుంటుంది. మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ప్రతిరోజు, ప్రతిసారి విమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఈరోజు అందరు మహిళని చూసిన తర్వాత విమెన్ ఎంపవర్మెంట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఒక మంచి మెసేజ్ ఢిల్లీకి వెళ్ళాలి. తెలంగాణలో ఎక్కడైనా చూస్తే, స్పెషలీ బీజేపీ నుంచి మహిళలు అందరూ కలిపి ఒక ముఖ్యమైన రోజు ఇలాంటి ఒక సెలబ్రేట్ చేసి, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి అది అన్నీ ఇక్కడ నుంచి ఢిల్లీకి పంపించి మనం చూపించాలి. మన అందరూ తెలంగాణలో ఉండే బీజేపీ మహిళా మోర్చా నుంచి ఫస్ట్ శిల్ప గారు, thank you so much for inviting me. ఎందుకంటే ఇలాంటి ఒక ముఖ్యమైన ఫెస్టివల్ ఉన్నప్పుడు మన అందరూ కలిపి ఇలాంటి ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తే అది డెఫినెట్గా ఒక స్పెషల్ డే లాగా అనిపిస్తుంది నాకు. సో నన్ను పిలవడానికి, నా కోసం అంతసేపు మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు, మీ అందరికీ ధన్యవాదాలు. And I think that's it. ఈరోజు ఎంజాయ్ చేయాలి మంచి అంది. అక్కడ మధ్యలో నేను చూసాను, అందరూ డాన్స్ చేస్తున్నారు. అది చూసి నేను చాలా ఆనందంగా పట్టాను. ఎందుకంటే మేము సినిమాలో డాన్స్ చేస్తున్నాము, కానీ మేము అందరూ ఇక్కడ చూసిన తర్వాత it's so nice. This is real. మేము సినిమాలో చేస్తున్నప్పుడు ఒక కొరియోగ్రాఫర్ ఉంటారు, ఒక సాంగ్ ఉంటుంది, ఇలాంటి స్టెప్ వేయాలి, right left turn, right turn left. కానీ ఇది అన్నీ యాక్చువల్ మన రూట్, మన కల్చర్, అది అన్నీ ఉంది చూడండి. గుడ్ లక్, ఇది కూడా పైన నుంచి. సో ఇలాంటివి చూసిన తర్వాత it's really really very happy and I'm extremely happy and proud to be part of BJP, to be amongst all of you this evening. Thank you very much. Thank you.